ఓం శాంతి. వికర్మలు వినాశనం చేసుకునేందుకు బాబా చెప్తూ ఉంటారు. దాని గుహ్యగతి ఏమిటి? మన వికర్మలు వినాశనం అవుతున్నాయా లేదా అని ఎలా తెలుసుకోవాలి? యోగం చేస్తే పాపాలు ఎందుకు నశిస్తాయి? లోపల ఏం ప్రక్రియ జరుగుతుంది పాపాలు నశించడానికి? దానికి ముందు ఇది తెలుసుకోవడం అవసరం. పాపం ఎలా తయారవుతుంది, తర్వాత తెలుసుకోవాలి పాపాలు ఎలా తొలగిపోతున్నాయి అని. మనందరికీ తెలుసు ఆత్మ మూల రూపం పవిత్రమైనది. సృష్టి చక్రం మొదలైనప్పుడు మనందరం సంపూర్ణ సితారలం, పవిత్ర సితారలం భూమిపై వస్తాం. అందరూ ఎలాంటి మరక లేకుండా ఉంటారు. అందరూ పవిత్ర ఆత్మలే. అందుకోసం అప్పుడు భూమి స్వర్గంగా ఉంటుంది. స్వర్గంలో మనం ఏం చేస్తాం? సుఖమే ఇస్తాము, సుఖమే తీసుకుంటాం. దుఃఖం ఏ విషయంలోనూ ఉండదు. ఈరోజు మానవులకు అలాంటి స్వర్గమే ఎదురుగా చూపించిన దుఃఖీగానే ఉంటారు. ఎందుకంటే వికారాలు ఉన్నాయి, దుఃఖమిచ్చే వికారాలు ఉంటాయి. ఆత్మలో వికారాలు లేని కారణంగా సత్యయుగంలో మనం సుఖీగా ఉంటాం, సుఖాన్నే ఇస్తాం. ద్వాపరయుగంలో రావడంతో మనకు తెలుసు అక్కడ దేహాభిమానం వస్తుంది. దాంతో మిగతా వికారాలన్నీ వచ్చేస్తాయి. ఎంతెంత వస్తూ ఉంటామో అంత పర్సంటేజ్లో దుఃఖి అవుతూనే ఉంటాం. అంతే పర్సంటేజ్లో మళ్ళీ దుఃఖం కూడా ఇస్తాం. ఎంత దుఃఖం పొందుతూ ఉంటామో అంతే పర్సంటేజ్లో మళ్ళీ దుఃఖం కూడా ఇస్తాం. ఎంత వికారాల పర్సంటేజ్ పెరిగిపోతూ ఉంటుందో దుఃఖి అవ్వడం ఇది పెరిగిపోతూనే ఉంటుంది. ప్రపంచమంతా వ్యాప్తమవుతుంది. ఇంకా ఎంత పాపం చేస్తూ ఉంటారో వికారాల కారణంగా అంత దుఃఖం ఉంటుంది. వికారాలు దుఃఖమిస్తాయి, స్వయానికే కావచ్చు, ఇతరులకే కావచ్చు. వికారాలు ఎక్కడంతో దుఃఖం కలుగుతుంది. అదేవిధంగా వికారాలు ఎప్పుడైతే దిగిపోతాయో మళ్ళీ అదే ప్రక్రియ వాపస్ మొదలవుతుంది. మనం సంపూర్ణ పవిత్రంగా ఉండేది, సుఖంగా ఉండేది, సుఖాన్ని ఇచ్చేది. సహజంగా చూడండి, ఎప్పుడైతే మనం బాబాకు చెందిన వారిగా అయినామో, ఎవరెవరి లోపల ఎంతెంత ధారణ వచ్చిందో అంతంత వారితో ఇతరులు కూడా సుఖీగా ఉంటారు. మన ధారణ విషయంలో ఎవరైనా విరోధం ఉండొచ్చు, దుఃఖీ కావచ్చు. పవిత్రత విషయంలో, శుద్ధమైన ఆహారం విషయంలో దీని కారణంగా ఇతరులకు నచ్చకపోవచ్చు, అది వేరు విషయం. దీనిని మనం వారికి దుఃఖం ఇస్తున్నట్లు అనరాదు. ఎందుకంటే మనం ఎవరి అకళ్యాణం కోరుకోవడం లేదు, ఎవరి అశుభము ఆలోచించడం లేదు. హా, అక్కడేమవుతుందంటే యుక్తి రావడం లేదు. దాని కారణంగా దుఃఖం నుండి వారిని కాపాడలేము. యుక్తి వస్తే మనం వారిని దుఃఖం నుండి రక్షించగలుగుతాం. ఇప్పుడు యోగం చేస్తే వికర్మలు వినాశనం, అది ఎలా తెలుసుకుందాం? ఎప్పుడైతే మనం యోగం చేస్తామో అదే టైంలో వికర్మలు వినాశనం అవుతాయా? మరి ఇంకా వేరే రూపం ఏమైనా ఉన్నదా?
బాబా చెప్తారు యోగం చేసే విధి, దేహము దేహ సంబంధాలు మరిచి స్వయాన్ని ఆత్మ అనుకొని తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని. అనుకోండి, మనం ఒక గంట ఇలాగే కూర్చున్నాం, దేహం మర్చిపోయినాము, దేహదారులను మర్చిపోయినాము, స్వయాన్ని ఆత్మగా భావించి మంచి రీతిలో బాబాను స్మృతి చేస్తున్నాం. పూర్తి ఒక గంట ఖచ్చితంగా దేహము దేహ సంబంధాలు గుర్తు రావడం లేదు. మరేమనుకుంటున్నారు? మన వికర్మలు ఎన్ని వినాశనమై ఉంటాయి? బాబానే చెప్పి ఉన్నారు కదా, దేహ సహితంగా దేహ సంబంధాలు మరిచి స్వయాన్ని ఆత్మ అనుకొని తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని. మరి బాబా పదే పదే చెప్తారు కదా, యోగం చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని. మరి ఒక గంట యోగం చేస్తే వికర్మలు వినాశనం అవ్వలేదా? కనీసం రెండో నాలుగో పాపాలు తొలగిపోయి ఉండయా? ఒక నెల ముందే మీరు ఏదైనా తప్పు చేసి ఉంటారు, కోపం చేసినారు, ఎదుటి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, ఆ పాపం తొలగిపోయి ఉండదా? ఒక గంట ఇంతగా లీనమైపోయి బాబాతో యోగం చేస్తూ ఉన్నారు, మరి ఈ పాపం తొలగిపోయి ఉంటుందా? లేదా ఏదైనా అబద్ధమాడి ఎవరి డబ్బులైనా పెట్టుకున్నారు, అదో పాపం. ఇలా కర్మల లెక్కాచారం, పాపం తయారవుతూ ఉంది. కర్మలు చేస్తున్నారు, పాపం తయారవుతూ ఉంది. యోగంతో పాపం దిగిపోతుంది. మరి ఎవరినైనా కోపం చేసి కొట్టినరు, యోగం చేసి శాంత అయిపోయినారు, ఆరు నెలలు మళ్ళీ మీకు కోపమే రాలేదు. కొట్టింది ఒకరోజే, మరి పాపం పోయి ఉండదా? యోగంలో కోపం రాలేదు. మనసుతో రోజు క్షమాపణ అడుగుతారు, ఈ రోజు నుండి ఎవరిని కోపం చేయము, అందరికీ అతీతంగా ఉంటాం, ఒక్క బాబా ఇంకెవ్వరూ లేరు అని. ఇలా నిజంగా కూడా కోపం చేయరు, ఇలాగే పరివర్తన అవుతారు. మరి పాపం తొలగిపోయి ఉంటుందా? మనం ఇదే నేర్పిస్తాం కదా యోగాభ్యాసంలో, క్షమాపణ అడగాలి, ఇతరులను క్షమించాలి అని రోజు నేర్పిస్తారు కదా. మరి క్షమాపణ కోరుకుంటే క్షమించరా? క్షమిస్తే పాపం దిగిపోదా? మరి ఇవన్నీ తప్ప ఏంటి బాబా చెప్పేది? ఆరు నెలల వరకు వారితో క్షమాపణ అడుగుతూనే ఉంటారు, మరి క్షమించరా? క్షమించడము పాపం తొలగిపోవటం ఒకటే విషయం అవుతుందా? ఏ కర్మ చేస్తే ఆ ఫలం దొరుకుతుంది, రైటే. మరి యోగం చేస్తే ఏం లభిస్తుంది? బాబా చెప్తారు యోగం చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని. మరి వికర్మలు వినాశనం అవ్వలేదా? ఒక గంట ఖచ్చితంగా యోగం చేస్తున్నారు, అటువైపు పిల్లలు ఏడుస్తూనే ఉంటారు, ఆ ఏడుపు కూడా మీకు వినరాకుండా ఇంతగా లీనమై బాబాతో యోగం చేస్తున్నారు. మరి మీ పాపకర్మలు పోయి ఉంటాయా? ధ్యానంతో వినండి అంటున్నారు దీదీజీ. అర్థం చేసుకునే విషయం ఇది. ఒకవేళ యోగంతోనే వికర్మలు వినాశనమవుతే ఎంత సహజం ఉండేది బాబాకు కూడా. బాబా పరంధామం నుంచి రావడంతోనే తొమ్మిది లక్షల మంది పిల్లల్ని ఇల్లు వాకిలి వదిలేసి కందమూలాలు తింటూ కేవలం బాబా బాబా అంటూ ఉంటే వికర్మలు వినాశనం అయిపోతాయి. ఇక బాబా మనల్ని పరంధామం తీసుకువెళ్తారు. ఇది ఎంత సహజమైన పని కదా. ఒకవేళ యోగం చేస్తేనే వికర్మలు వినాశనం అవుతే ఇల్లు వాకిలి వదిలిపెట్టమని, వ్యాపారాలు చేయకుండా సన్యాసులవ్వమనే చెప్పేది కదా బాబా. కానీ మరేమవుతుంది ఇక్కడ? యోగం చేస్తే ఏమవుతుంది? యోగం చేస్తే వికర్మలు వినాశనం అవుతాయా? యోగం చేస్తే వికర్మలను వినాశనం చేసుకునే శక్తి లభిస్తుంది. ఆ శక్తిని కర్మలో ప్రయోగించాలి. యోగంలో ఏం చేయాలి? బాబాతో శక్తులను నింపుకోవాలి. అప్పుడప్పుడు ప్రేమ, అప్పుడప్పుడు శాంతి, అప్పుడప్పుడు సుఖం, ఈ శక్తి నింపుకోవాలి. ఆంతరిక ఆనందం యొక్క శక్తి నింపుకోవాలి. ఏ శక్తి అయితే యోగం ద్వారా ప్రాప్తించిందో తర్వాత దానిని కర్మలో తీసుకురావాలి. ఏ విషయంలో వికారాలు వస్తున్నాయో, చాలా భయంకరమైన సంస్కారం మీతో గడియ గడియ పొరపాటు చేయిస్తూనే ఉంటుందో అక్కడ ఈ యోగ శక్తి ఉపయోగిస్తారు. ఉపయోగించినప్పుడు ఆ పొరపాటు గుణంలోకి, ఆ వికారం అన్నది గుణంలోకి పరివర్తన అవుతుంది. ఎక్కడైతే వికారం గుణంగా పరివర్తన అయిపోయిందో అప్పుడు మీ వికర్మ వినాశనమవుతుంది. గుణంలోకి పరివర్తన అయిపోయినప్పుడు ఇక ఎంతమందికి ఆ గుణాన్ని పంచుతారు, అది మీలో కూడా పెరుగుతూ ఉంటుంది. అందుకోసం వికర్మలు వినాశనం చేసుకునే శక్తి యోగంతో లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.